హాయ్, హలో, నమస్తే. Welcome to Surya creations Telugu YouTube channel. మేము చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు కామెంట్ల ద్వారా తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
ఇప్పుడు మనం లూయి బ్రెయిలీ జీవిత చరిత్ర భాగం 8 ఆఖరి భాగం వీడియోలోకి వెళ్ళబోతున్నాం. ఇప్పటి వరకు మనం విన్న భాగాలలో, అంటే గత భాగాలలో లూయి బ్రెయిల్కి సంబంధించిన అనేక విషయాలతో పాటు మన ప్రపంచ దేశాలు మరియు మన భారతదేశం అంధుల కోసం ఎటువంటి కార్యక్రమాలు చేపడుతుంది, లూయి బ్రెయిల్ దినోత్సవాన్ని ఏ విధంగా జరుపుతుంది అనే అటువంటి అనేక విషయాల గురించి మనం క్లుప్తంగా తెలుసుకున్నాం. ఇక ఇప్పుడు లూయి బ్రెయిల్ మనకు చిరస్మరణీయుడు అన్న అంశం గురించి కొంతవరకు తెలుసుకోవడంతో పాటు మరిన్ని విషయాలను తెలుసుకుందాం. అంధుల మనస్సుల్లోనే కాదు, వారి చేతి మునివేళ్లల్లో కూడా లూయిస్ బ్రెయిలీ చిరకాలం జీవిస్తూనే ఉంటాడు. యూరప్లో 1873 అనంతరం బ్రెయిలీ లిపి బాగా విస్తరించింది. యుఎస్లో 1883లో ఈ లిపిని వాడడం ప్రారంభించారు. విశ్వవ్యాప్తంగా ఇంగ్లీష్ భాషలోకి ఈ బ్రెయిలీ లిపిని 1932లో ప్రవేశపెట్టారు. ఇక 200 జన్మదినోత్సవం సందర్భంగా 2009 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా లూయి బ్రెయిల్ని కీర్తిస్తూ ఎన్నో కార్యక్రమాలు జరిపారు. అంతేకాకుండా ఎంతోమంది వికలాంగులను విద్యావేత్తలుగా, శాస్త్రవేత్తలుగా, పత్రికాధిపతులుగా, సంగీత కళాకారులుగా, చిత్రకళాకారులుగా, ప్రభుత్వ అధికారులుగా, ఉపాధ్యాయులుగా, సాఫ్ట్వేర్ ఉద్యోగులుగా ఇలా అనేక రంగాల్లో బ్రెయిలీ లిపిని నేర్చి అగ్రభాగాన నిలిచేట్లు చేసింది ఈ బ్రెయిలీ లిపి మరియు లూయి బ్రెయిల్. ఇలా చేసిన లూయి బ్రెయిలీ అంధులకు అక్షర ప్రదాత, ఆరాధ్య దైవంగా ఎన్నటికీ నిలిచిపోతాడు. అంతేకాకుండా వికలాంగులకు విజ్ఞానాన్ని అందించిన జ్ఞాన జ్యోతిగా కూడా లూయి బ్రెయిల్ నిలిచిపోయాడు. మానసిక సామర్థ్యానికి వైకల్యం అడ్డురాదని, ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చని లూయిస్ బ్రెయిల్ మనకి నిరూపించాడు. తాను అంధుడైనప్పటికీ అహర్నిశలు కష్టపడి శ్రమించి తాను అనుకున్న లక్ష్యాన్ని సాధించి వివక్షకు గురవుతున్న అంధ సమాజానికి వెన్నుదన్నుగా నిలిచాడు. తామెవ్వరికీ తీసిపోమని నిరూపణ చేసిన తాపసి మన లూయిస్ బ్రెయిలీ. ఆయన అంధులకే కాదు, ఇతర వికలాంగులకు ఆత్మవిశ్వాసాన్ని నింపి సకలాంగులకు సైతం స్ఫూర్తినిచ్చాడు. అటువంటి అక్షర ప్రదాత, ఆశాజ్యోతి, వెలుగుబాటలు వేసిన మార్గదర్శి, ప్రపంచ హృది మదిలో మెదిలే ఒక మహనీయుడు, పూజ్యుడు, గౌరవనీయుడు లూయి బ్రెయిల్. అందుకే ఆ దేవుడు మనందరికీ చిరకాలం చిరస్మరణీయుడు. ఇంతటితో లూయి బ్రెయిల్ జీవిత చరిత్ర సిరీస్ పూర్తయింది. ఇప్పటి వరకు ఈ లూయి బ్రెయిల్ జీవిత చరిత్రని ఆదరించిన ప్రతి ఒక్కరికి సూర్య క్రియేషన్స్ టీం తరపున ధన్యవాదాలు.